రాజీవ్ నగర్ కాలనీ సమస్యలు పరిష్కరించండి అని ఆ కాలనీ వాస్తవ్యురాలు లక్ష్మి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి విన్నవించారు. తమ కాలనీ ఏర్పాటై సుమారు ఇరవై ఏళ్లు అవుతున్నా ఇప్పటి వరకు రహదారులు, సైడ్ కాలువలు, మంచినీటి వసతి, కరెంటు సౌకర్యాలు లేవని, వర్షాలు పడినప్పుడు గుంతలమయమైన రోడ్లలో పడుతూ లేస్తూ తాము తిరుగుతున్నామని, గత పాలకులు తమను తమ రాజీవ్ నగర్ సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదని, నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తమ రాజీవ్ నగర్ కాలనీ వైపు దృష్టి సారించాలని, తమ సమస్యలను పరిష్కరించాలని ఆమె అభ్యర్థించారు.
మా రాజీవ్ నగర్ కాలనీ మాకు ముఖ్యంగా కావాల్సిన అవసరతల నిమిత్తం నేను మాట్లాడుతున్నాను. ఒక ఆడబిడ్డగా, మీ చెల్లిగా మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా నేను మీరు చేస్తారని నమ్ముతూ మాట్లాడుతున్నాను. మాకు మెయిన్ ఇక్కడ వాటర్ లేదు, తర్వాత రోడ్లు ప్రాబ్లం బాగలేదు, అసలు నడవలేకుంటున్నాం. వాన వస్తే ఏం సరుకులు కూడా తెచ్చుకోలేము, అందుబాటులోకి లేవు. ఆ తర్వాత మళ్ళీ రేషన్ లేదు మాకు, చాలా దూరం వెళ్ళాలి. ఆ తర్వాత కరెంట్లు లేవు. ఆ తర్వాత రోడ్లు ప్రాబ్లం, ఇక్కడ మా ఉండ ఉండే దగ్గర ఇళ్ళ దగ్గర చాలా ప్రాబ్లంగా ఉంది. కానీ ఎవరు స్పందించడం లేదు. కాబట్టి మీరు మాకు ఈ సహాయం చేస్తారని అన్నగారికి మనస్ఫూర్తిగా మనం చేసుకుంటున్నాం.